అమ్మాయిలు ఈ రాసుల వారికి ఈజీగా పడిపోతారు. మరి ఏ రాసుల వారు ఏంటి? ఫ్రెండ్స్, నా వీడియోస్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. న్యూ నోటిఫికేషన్ కోసం తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి మనం టాపిక్లోకి వస్తే అమ్మాయిలు మరి ఏ రాసుల వారికి ఈజీగా పడిపోతారో తెలుసుకుందాం. చాలామంది అమ్మాయిలు వారికి తెలియకుండానే కొన్ని రాసుల అబ్బాయిలను ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో జీవితాంతం ఉండాలని కోరుకుంటారు. పుట్టిన సమయాన్ని బట్టి వారి నక్షత్రం, రాశి తెలుస్తాయి. దాన్ని బట్టి వారి జాతకం చూసి పండితులు వారు ఎలాంటి వారో, ఎందులో రాణిస్తారు, వారి జీవితం ఎలా ఉండబోతుందో చెబుతారు. అలాగే కొన్ని రాసుల అబ్బాయిలు అమ్మాయిలను బాగా ఆకర్షిస్తారట. మరి ఆ రాసులు ఏమిటి, ఆ రాసుల్లో మీ రాశి కూడా ఉందో లేదో తెలుసుకుందాం. మీది midhuna rasi అయిందనుకోండి, మీరు అమ్మాయిల విషయంలో ఎలాంటి ఆందోళన చెందుతారు? అమ్మాయిలు మీకు ఈజీగా పడిపోతారు, అట్రాక్ట్ అవుతారు. అమ్మాయిల విషయంలో మీరు చాలా అదృష్టవంతులు. మీరు ఎక్కడున్నా అమ్మాయిలను ఇట్టే ఆకట్టుకుంటారు. మీ చుట్టూ ఉండే అమ్మాయిలు మీకు ఫ్లాట్ అయిపోతారు. మీ రాశి వారు కాస్త మృదు స్వభావం కలిగి ఉంటారు. మీరు మీకు నచ్చిన అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని ఆమెతో బాగా మాట్లాడితే చాలు, ఆమె మీ జీవిత భాగస్వామి కూడా మారిపోవచ్చు. అంతేకాదు, వీళ్ళకి అమ్మాయిని ఎలా పడగొట్టాలో కూడా బాగా తెలుసంట. మిథున రాశికి వారితో అమ్మాయిలు త్వరగా స్నేహం చేస్తారు. వీరితో ఇట్టే కలిసిపోతారు. వీరితో మాట్లాడడానికి కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఆడవాళ్ళ మనస్తత్వాల అనుగుణంగా బిహేవ్ చేయడంలో ఈ రాశివారు చిత్తహస్తులట. అమ్మాయిల హృదయాన్ని అర్థం చేసుకునే సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుందట. అందువల్ల ఈ రాశి వారిని అమ్మాయిలు అమితంగా ఇష్టపడతారు. ఇక simha rasi వారు. simha rasi వారు కూడా అమ్మాయిల విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీరు చాలా రొమాంటిక్గా ఉంటారు. అమ్మాయిలు వీరికి ఈజీగా ఫ్లాట్ అవుతారు. వీరు అమ్మాయిల నుంచి ప్రశంసలు కూడా పొందుతారు. అమ్మాయిల హృదయాలను దోచుకోవడంలో వీరు కింగులు. అలాగే simha rasi చెందిన వారు బలమైన శాశ్వత సంబంధాలు కోరుకుంటారు. వీరు విశాలమైన హృదయం కలవారు. వీరు ఎవరితో అయినా సరే స్నేహపూర్వకంగా ఉంటారు. అందుకే వీరిని అమ్మాయిలే కాదు ఎవరైనా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. తొలి చూపులోనే ఏ అమ్మాయినైనా ఆకర్షించే సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరు చాలా సెన్సిబుల్గా ఉంటారు.
ఇక తులారాశివారు. ఈ తులారాశి వారు అమ్మాయిల మనసును ఈజీగా దోచేస్తారు. అయితే వీరి వారి ప్రేమను అమ్మాయిలకు వ్యక్తీకరించడం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ విషయంలో వీరు కాస్త పిరికిగా ఉంటారు. ఎవరైనా అమ్మాయితో కాస్త స్నేహంగా మెలిగితే చాలు, తర్వాత ఆ అమ్మాయి వీరి ప్రేమలో పడిపోతుంది. అలాగే తులారాశి వారి కళ్ళలోనే ఆకర్షణ ఉంటుంది. తక్కువ సమయంలో అందమైన అమ్మాయిలను వీరు ఇట్టే ఆకర్షిస్తారు. వీరి శైలి, నడవడిక, మాట్లాడే తీరు అన్నీ ఇతరుల కంటే భిన్నంగా ఉంటాయి. ప్రేమ విషయంలో దీర్ఘంగా ఆలోచించే లోతైన స్వభావం కలిగి ఉంటారు. వీరు దేన్నైనా ఒక్కసారి నాది అనుకుంటే వదిలిపెట్టరు. ఇంకా తులారాశి వారు ప్రేమ, బాధ్యతల మధ్య సమతూకం పాటిస్తారు. ప్రతి మనిషికి ఒకేలా ప్రేమ పంచుతారు. తెలియకుండా కూడా తప్పులు చేయరు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించి ముందు అడుగు వేస్తారు. కాకపోతే వీరికి మొండితనం ఎక్కువ. వీరి మాటలు ఎవరినైనా ప్రభావితం చేయగలవు. వీరి స్టైల్, వీరి ప్రవర్తనకు ఏ అమ్మాయి అయినా ఇట్టే పడిపోతుంది. అందువల్ల వీరు అమ్మాయిల విషయంలో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక makara rasi. ఇక makara rasi చెందిన అబ్బాయిలను చూడగానే ఆకట్టుకునేలా ఉంటారు. తెలివిగా సమాధానం చెప్పగలుగుతారు. ప్రస్తుతం గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. రేపటి గురించి బాధపడరు. టెన్షన్ నెత్తిన పెట్టుకోరు. తమ చుట్టూ ఉండేవారిని ఆనందంగా ఉంచడానికి ఎంతకైనా తెగిస్తారు. makara rasi వారు అన్ని సమయాల్లో సంతోషంగా ఉంటారు. ఇలాంటి మనోహరమైన వ్యక్తిత్వం అమ్మాయిలను ఇట్టే ఆకర్షిస్తుంది. చాలా చురుగ్గా ఉండటం వల్ల ఇలాంటి వారితోనూ స్నేహంగా ఉండడానికి అమ్మాయిలు ఇష్టపడతారు. ఇక vrishchika rasi. ఈ vrishchika rasi వారు ప్లే బాయ్ టైపు. అందుకే వీరిని అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతారు. వీరికి రాని పని అంటూ ఉండదు. వీరిలో చాలా రకాల టాలెంట్స్ ఉంటాయి. తను అనుకున్న వారి కోసం ఎంత కష్టమైనా పడతారు. అనుకున్న సాధించే వరకు వదిలిపెట్టరు. అందంగా మాట్లాడతారు. vrishchika rasi వారు తమ చుట్టుపక్కల ఉండే ఎవరు తమ వల్ల నొచ్చుకోకూడదనే భావనతో ఉంటారు. అమ్మాయిలను ఇట్టే మాయ చేయగలరు. వాళ్ళ వింతైన తెలివితో మాట్లాడగలుగుతారు. సాయం చేయడానికి ఎప్పుడు వెనకాడరు. మంచి రొమాంటిక్ వ్యవహార శైలితో ఉంటారు. అందంగా ఉండడంతో పాటు భవిష్యత్తుపై ఓ క్లారిటీ ఉంటుంది. సో ఇదండి, అమ్మాయిలు ఈ రాశుల వారికి ఈజీగా పడిపోతారు. సో ఈ రాసుల్లో మీ రాశి ఉందేమో మరి మీరు కూడా గమనించండి. గమనించి మరి మీకు ఎవరైనా ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా ఎవరైనా అమ్మాయిలు మీకోసం ఎదురు చూస్తున్నారేమో ఒక్కసారి మీకు మీరే అంచనా వేసుకోండి. అలాగే ఈ వీడియోపై అభిప్రాయం తెలియచేయండి. అలాగే అప్డేట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.